పుంగనూరులోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో స్వస్థ నారి సశక్త పరివార అభియాన్ కార్యక్రమంను చిత్తూరు జిల్లా డీసీహెచ్ఎస్ వైద్యాధికారిణి పద్మాంజలి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పుంగనూరు వైద్యశాల వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో ప్రజలకు, గర్భిణీ స్త్రీలకు ప్రభుత్వం ఆదేశాల మేరకు ఉచితంగా వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా డీసీహెచ్ఎస్ వైద్యాధికారిణి మాట్లాడారు.
Doctor K Padmanjali Devi, as a D C H S work చేస్తున్నాను, District Hospital Coordinator of Hospital Services చిత్తూరులో. ఈరోజు మనము మెగా క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఏరియా హాస్పిటల్ నందు నిర్వహించడం వల్ల నేను విజిట్ సందర్శించడం జరిగింది. ఇక్కడ ఇంతవరకు మనము స్వస్థ నారీ సశక్త పరివార్ కింద మనకు పరీక్షలు ఫ్రమ్ సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి జరుగుతున్నాయి. క్యాంప్స్, స్క్రీనింగ్ క్యాంప్స్ లేడీస్కి, especially ladies, from children to ladies, కిషోర బాలికల నుండి జరుగుతున్నవి. వాటిలో భాగంగా మనము అన్ని పరీక్షలు నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ కింద hyper tension, diabetic, cancer screening పరీక్షలు నిర్వహించ నిర్వహించుతున్నాము. దాంతోపాటు మనము అన్ని అన్ని ప్రోగ్రాంలు ఎన్సి దీని కిషోర బాలికలకు పోషణ గురించి కానీ, సో ఇది మెన్స్ట్రువల్ హైజీన్ గురించి, ఋతు సంబంధిత వ్యాధుల గురించి, మా మా మామూలు టీబీ టీబీ పేషెంట్స్ గురించి అన్ని స్క్రీనింగ్, లేడీస్లో టీబీ సంబంధిత వ్యాధి కూడా స్క్రీనింగ్ చేస్తూ వాటి పోషణ, పిల్లల ఆహారము, మహిళల ఆరోగ్యం కోసం పోషణ అభియాన్ కింద కూడా వాళ్ళకి ఎలాంటి ఆహారం తీసుకోవాలని కూడా నిర్వహిస్తున్నారు. ఇది మనం అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్నది, జిల్లాల్లో జరుగుతున్నది. మహిళల ఆరోగ్యం కోసం మనం ప్రత్యేకంగా ప్రధానమంత్రి గారు రూపొందించిన కార్యక్రమం. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకున్నారు. మన స్పెషలిస్ట్ డాక్టర్లు కూడా ఇంతవరకు మన సెప్టెంబర్ సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు ఇది నిర్వహించడం జరిగింది, జరుగుతుంది. మనము ఇందులో భాగంగా ఇంతవరకు మన ఏరియా హాస్పిటల్స్, మన చిత్తూరు జిల్లా నందు ఒక four area hospitals, six community health centers ఉన్నవి. అందులో పరీక్షించడం ఒక అందా సుమారుగా దాదాపుగా మనము ఇరవై ముప్పై వేల వరకు స్క్రీనింగ్ టెస్టులు జరగడం జరిగింది. దాన్ని ఇంకా టుమారో మనము కంప్లీట్ అవుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగపరుచుకున్నారు. వాటి అందరికీ మనము ధన్యవాదాలు తెలుపుకుంటూ.